శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన ఇరవదవ భేతాళ కథ పెద్దమ్మాయి చిన్నమ్మాయి. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకుని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. ఆ డబ్బులు కట్టలో ఉన్న బేతాళుడు విక్రమార్కుడితో సంభాషణ ప్రారంభించాడు. విక్రమార్క, ధనానికి స్థిరత్వం లేదని, అది ఎప్పుడూ ఒక చేతిలో ఉండదని పెద్దలు అంటారు. అదే నిజమైతే ఖర్చుల్ని నియంత్రించాలనుకోవడం అమాయకత్వమే కాదు, వృధా ప్రయాస అని కూడా అనిపిస్తుంది. ఇదంతా నీకు ఓ కథగా చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రాజారావుకు ఇద్దరు భార్యలు, ఇద్దరు కూతుర్లు. పెద్దమ్మాయి అర్చన మొదటి భార్య వల్ల పుట్టింది. ఆ తర్వాత మొదటి భార్య చనిపోతే రెండవ పెళ్లి చేసుకున్నాడు రాజారావు. రెండవ భార్య సూర్యకాంతం ద్వారా పుట్టిన అమ్మాయి ఝాన్సీ. సూర్యకాంతం అర్చనని రాచి రంపాన పెట్టేది. ఝాన్సీ ఝాన్సీది మాత్రం ఆడింది ఆట, పాడింది పాట. ఇద్దరు అమ్మాయిలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. పెద్దమ్మాయికి ఓ పేదవాణ్ణి, చిన్నమ్మాయికి కాస్త మెరుగ్గా ఉన్న మధ్యతరగతి వాణ్ణి, ఉద్యోగస్తుని ఇచ్చి పెళ్ళిళ్ళు చేశారు. ఇది ఇలా ఉండగా ఓ రోజు పెద్దమ్మాయి అర్చన రాజారావుకు ఫోన్ చేసి, నాన్న, సంపాదన తక్కువగా ఉండి డబ్బుకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఆయన వ్యాపారం పెట్టాలనుకుంటున్నారు. మీరేమన్నా సహాయం చేస్తారేమోని ఫోన్ చేశాను అంది. రాజారావు మనసు కరిగిపోయింది. సూర్యకాంతం కోపంతో ఊగిపోయింది. నన్ను కాదని సాయం చేశానా? నన్ను కాదని సాయం చేశావా? నా శవాన్ని చూస్తావు అని బెదిరించింది. దాంతో రాజారావు ఏమీ చేయలేకపోయాడు. సరిగ్గా అదే సమయంలో ఆమెకి ఝాన్సీ నుంచి ఫోన్ వచ్చింది. అమ్మా, నన్ను మధ్యతరగతి వాడికిచ్చి పెళ్లి చేశావు. ఓ సినిమా లేదు, షికారు లేదు. నాకు అర్జెంటుగా ఓ ఐదు వేలు పంపించు అంటూ గోముగా అడిగింది. సూర్యకాంతం మొగుడి వైపు చూసింది. ఆయన డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాడు. ఇదే కథ నెల నెల పునరావృతం అయ్యేది. అర్చన ఫోన్ చేసి పదివేలు కావాలి, ఇరవై వేలు కావాలి అని అడిగేది. స్కూల్ ఫీజు అని ఒకసారి, ఆటో కొనాలని మరోసారి చెప్పేది. రాజారావు ఇద్దామని అనుకున్న సూర్యకాంతానికి భయపడి ఆగిపోయేవాడు. రెండో కూతురు ఝాన్సీ ఫోన్ చేసినప్పుడు బట్టలు కొనుక్కోవాలని, మాల్స్కి వెళ్ళాలని, గోవా వెళ్ళాలని అడుగుతుండేది. రెండు వేలో ఐదు వేలో అడిగేది. సూర్యకాంతం ఇవ్వమనేది. రాజారావు ఇచ్చేవాడు. ఇలా కొంతకాలం గడిచింది.
రాజారావు రిటైర్ అయిన తర్వాత కాస్త సమయం చిక్కడంతో కూతుళ్ళని చూడాలని ఆశపడ్డాడు. పెద్ద కూతురి దగ్గర ఒకరోజు, చిన్న కూతురి దగ్గర వారం రోజులు ఉండాలని నియమం పెట్టి సూర్యకాంతం కూడా బయలుదేరింది. ముందు అర్చన ఇంటికి వెళ్ళారు. వాళ్ళు ఊహించిన దానికి భిన్నంగా ఉంది అక్కడి పరిస్థితి. పెళ్లినాటికన్నా పరిస్థితి మెరుగ్గా ఉంది. పిల్లలు మంచి బడిలో చదువుతున్నారు. అర్చన ఇంటి దగ్గరే గేదెల్ని పెట్టుకొని పాల వ్యాపారం చేస్తుంది. వాళ్ళ పరిస్థితి చూసి రాజారావు చాలా సంతోషపడ్డాడు. తన అవసరానికి సహాయం చేయకపోయినా వాళ్ళు సుఖంగా ఉన్నారని ఆనందించాడు. సూర్యకాంతం లోపల లోపలే కుళ్ళుకుంది. పెద్ద కూతురి సంబడం చూశారుగా, ఇక నా కూతురిని చూద్దురు గాని పదండి, నా తల్లి బెంగళూరులో బ్రహ్మాండంగా ఉంటుంది అంటూ భర్తను బయలుదేరిదేసింది. బెంగళూరు చేరి ఝాన్సీ ఇంటికి వచ్చారు. వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. ఝాన్సీ ఇంటి పరిస్థితికి అర్చన పరిస్థితికి పొంతనే లేదు. ఝాన్సీ ఇంట్లో పేదరికం తాండవిస్తుంది. పిల్లలు వీధి బడిలోనే చదువుతున్నారు. ఒక పూట వంట, మరో పూట గంజి. ఇదంతా చూసి ఆమె తల్లిదండ్రులు అక్కడే కుప్పకూలిపోయారు. భేతాళుడు కథ ఇక్కడ ఆపి తన ప్రశ్నల చిట్టా విప్పాడు. రాజా, ఏమిటి విచిత్రం? ఆ పెద్ద మనుషులు పెద్దమ్మాయి డబ్బులు అడిగినా పంపలేదు. అయినా అర్చన ఎలా స్థిరపడింది? సంపాదన ఉండి పైసా తండ్రి ఇస్తూ, పైగా తండ్రి ఇస్తున్న డబ్బు ఉండి ఝాన్సీ ఎందుకు ఇలా పేదరికంలో ఉంది? నీ ప్రశ్నలకు సమాధానం చెప్పకపోయావో నీ ఇంట్లో కూడా ఒక పూట వంట మరో పూట గంజి కాగలదు, జాగ్రత్త అని హెచ్చరించి ముగించాడు. మధ్యతరగతి విక్రమార్కుడు చిరుమందహాసం చేస్తూ, బేతాళ, ఇద్దరమ్మాయిలు డబ్బులు అడిగిన కారణాలు పరిశీలిస్తే అసలు విషయం అర్థమవుతుంది. పెద్దమ్మాయి చదువులకి, వ్యాపారంలో పెట్టుబడికి డబ్బులు అడిగితే, చిన్న అమ్మాయి సినిమాలకి, షికార్లకి, షాపింగ్లకి డబ్బులు అడిగింది. పెద్దమ్మాయి ఖర్చులు నిజానికి ఖర్చులు కావు. తమ ఆర్థిక స్థితిని ముందుకు తీసుకెళ్లే పెట్టుబడులు. ఆమె ఖర్చులలో ఆలోచనలో ఉంది, వివేకం ఉంది. ఈ రోజు కాకపోయినా మరో నాటికి పెద్దమ్మాయి కుటుంబం ఆర్థికంగా ఇంకా అభివృద్ధి చెందుతుంది. చిన్నమ్మాయి అలా కాదు, విలాసాలకు ఖర్చు చేస్తుంది. ఈ ఖర్చులు వృధా మాత్రమే కాదు, అతి త్వరగా ఆర్థిక స్థితిని దిగ దిగదార్చే శక్తులు. అందువల్లే ఆమె ఆర్థిక ఆర్థికంగా చితికిపోయింది. మన చేతిలో నుంచి పోయే డబ్బు మొత్తం ఖర్చు కాదు, పెట్టుబడి కూడా మన చేతిలో నుంచి పోయే డబ్బే. కానీ అది తరువాత కొంతకాలానికి మళ్ళీ డబ్బు సంపాదించి పెడుతుంది. డిపాజిట్ రూపంలోకి మారిపోయిన డబ్బు వ్యాపారంలో పెట్టుబడి పెట్టి డబ్బు ఆటోనో గేదెనో కొనుక్కున్న డబ్బు కొంతకాలానికి మళ్ళీ సంపాదనని ఇస్తుంది. ఇలాంటి సాధనాలను గుర్తించవలసిన అవసరాన్ని ఈ కథ చెబుతుంది. అలాంటివి గుర్తించి వాటి కోసం డబ్బుని ఖర్చు పెడితే అవి మంచే చేస్తాయి. ఆర్థిక ప్రగతికి ఖర్చులు తోడ్పడటమే ఈ కథలోని విచిత్రం సందేశం కూడా సందేశం కూడా. ఈ కథలో పెద్దమ్మాయి పిల్లల్ని మంచి స్కూల్లో చదివించాలని కోరుకుంది. చిన్నమ్మాయి అవకాశం ఉన్న పిల్లల్ని వీధి బడిలో వేసింది. విద్య అన్నిటికన్నా ఉత్తమమైన పెట్టుబడి అని పెద్దమ్మాయి గుర్తించింది. చిన్నమ్మాయికి ఆ ఎరుక లేదు. ఇదే కథని మరో కోణంలో కూడా చూడవచ్చు. పెద్దమ్మాయి డబ్బులు అడిగేది పెద్ద పెద్ద ఖర్చుల కోసం అయితే, చిన్నమ్మాయి అడిగేది చిన్న చిన్న ఖర్చుల కోసం. కారణాలు ఏమైనా రాజారావు పెద్ద ఖర్చులకి డబ్బులు ఇవ్వకుండా చిన్న చిన్న ఖర్చులకి డబ్బులు ఇచ్చాడు. అంటే పెద్ద అవసరాలకు అవసరమైన డబ్బుని ఆదా చేసి చిన్న అవసరాల కోసం ఖర్చు చేశాడు. మనలో చాలామంది ఖర్చులు తగ్గించుకోవాలన్నప్పుడు పెద్ద పెద్ద ఖర్చులు వైపే చూస్తాం. ఒక పెద్ద ఖర్చు తగ్గించుకుంటే ఎంతో ఆదా అవుతుంది అని ఆలోచిస్తాం. ఇది సరైన పద్ధతి కాదు. ఆదా చేయగలిగిన పెద్ద ఖర్చు ఏదైనా ఉంది అంటే అది అధిక వడ్డీ మాత్రమే. ఆ ఒక్కటి మినహాయించి మిగిలిన పెద్ద ఖర్చులు ఇంటి అద్దె, పిల్లల స్కూల్ ఫీజులు, బిల్లులు, సరుకులు, అనారోగ్యం వల్ల వచ్చే హాస్పిటల్ ఖర్చులు వగైరాలు వీటిని తగ్గించడం సాధ్యపడదు. ఒకవేళ వీటిని తగ్గించినా దానివల్ల ఇబ్బందులు వస్తాయి. అద్దెలు, బిల్లులు వంటివి ఖర్చు పెట్టకపోతే వచ్చే ఇబ్బందులు వెంటనే కనపడితే చదువులు మాన్పించడం వల్ల, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు చేయకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులు భవిష్యత్తులో సమస్యలు తెచ్చిపెడతాయి. అందువల్ల ఈ ఖర్చులు ఆదా చేద్దామని ఆలోచించడం వృధా ప్రయాస. ఇక చిన్న ఖర్చులు టీ, కాఫీ, సిగరెట్టు, మందు లాంటి అలవాట్లు, సినిమా, బ్రాండెడ్ బట్టలు వంటి విలాసాలు, ఎందుకు కొంటున్నామో తెలియని ఎన్నో చిన్న చిన్న వస్తువులు, ఇవన్నీ కనబడి కనపడని ఖర్చులు. కనపడ్డా ఇంత చిన్న ఖర్చు ఆపుకొని చేసే ఆదా ఆర్థికంగా ఎంత మాత్రం ముందుకు తీసుకెళ్ళగలదు అని అనుమానిస్తారు. నిజానికి ఆదా ఆదా చేసే అవకాశాన్ని ఇచ్చి ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే ఖర్చులు ఈ చిన్న ఖర్చులే. ఒక్కటి ఖర్చే లెక్కేద్దాం, ఒక టీ ఖర్చే లెక్కేద్దాం. ఒక టీ సుమారు పది రూపాయలు అనుకుంటే రోజుకి ఐదు టీలు తాగేవాళ్ళు అది మానేస్తే ఎంత ఆదా చేస్తారు? రోజుకి యాభై రూపాయలు. ఇది పెద్ద సొమ్ములా కనపడదు. కానీ ఇదే డబ్బుని నెల నెల పది పర్సెంట్ వడ్డీ ఇచ్చే రికరింగ్ డిపాజిట్లో పెడితే ఐదు సంవత్సరాలకి సుమారు లక్ష రూపాయలు అవుతుంది. దానికోసం పూర్తిగా టీ మానేసి బతకమని కాదు అర్థం. టీ కొంత తగ్గించుకొని అలాంటివి మరికొన్ని గుర్తించి ఆ ఖర్చులను తగ్గించుకోవడం ఎంత ఉపయోగకరమో చెప్పే ప్రయత్నం ఇది. అన్నింటికన్నా ముఖ్యమైనది వాటిని గుర్తించడం కాదు, ఆ ఖర్చులని తగ్గించుకున్న తరువాత మరో ఖర్చు పెంచుకోకుండా వాటిని ఆదా చేయడం. అర్థశాస్త్రవేత్త పారిటో ఎయిటీ ట్వంటీ అనే ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అదే ప్రతిపాదనని మనం ఖర్చులకి కూడా వర్తింపచేయవచ్చు. మనం సంపాదించే సొమ్ములో ఎనభై శాతం కారణాలకి ఖర్చయిపోతుంది. ఉదాహరణకి వెయ్యి రూపాయలు సంపాదించామనుకుందాం. ఒక వంద ఖర్చులు ఉన్నాయి. ఈ వంద ఖర్చుల్లో ఇరవై ఖర్చులకి ఎనిమిది వందలు ఖర్చయిపోతుంది. మిగిలిన ఎనభై ఖర్చులకి రెండు వందలు ఖర్చయిపోతుంది. ఇందాక చెప్పినట్లు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరాలు కొన్నే ఉంటాయి. మిగిలిన అవసరాలన్నింటికీ తక్కువ డబ్బే కావాల్సి వస్తుంది. ఈ తక్కువ డబ్బు ఖర్చు కాకుండా కాపాడుకుంటే ఆ డబ్బే ముందు ముందు పెద్ద పెద్ద అవసరాలకి ఉపయోగపడుతుంది అంటూ ముగించాడు విక్రమార్కుడు. విక్రమార్కుడు ఇలా సరైన విశ్లేషణతో కథలో చిక్కుముడి విప్పగానే బేతాళుడు సంతోషించి అతన్ని అభినందించి అక్కడి నుంచి మాయమై తిరిగి ఏటీఎం చేరుకున్నాడు. మధ్యతరగతి విక్రమార్కుడు చెప్పిన ఇరవై ఇరవయవ ఆర్థిక పాఠం పెద్ద పెద్ద ఖర్చులు నియంత్రించాలని ప్రయత్నించడం కన్నా చిన్న చిన్న ఖర్చులను ఆదా చేయడం సులభం. అలా ఆదా చేసిన డబ్బుని క్రమం తప్పకుండా దాచుకోగలిగితే అవే పెద్ద మొత్తాల్లో ఫలితాన్ని ఇస్తాయి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.